సో ఇప్పుడు ఈ వీడియోలో నెక్ పై నుంచి ఫ్రంట్ అండ్ బ్యాక్ సర్కిల్స్ ఎలా చేయాలో చూద్దాం. ఈ స్పిన్నింగ్ వచ్చే మనకి ఇలా ఫ్రంట్ ఒక 2 సర్కిల్స్ వస్తాయి, బ్యాక్ ఒక సర్కిల్ వస్తుంది. ఎలా అంటే ఇలా ఫ్రంట్ ఒక సర్కిల్ చేయాలి, మళ్ళీ ఇలా బ్యాక్ ఒక సర్కిల్ చేసి మళ్ళీ ఇలా స్టిక్ ముందు పట్టుకొచ్చి మళ్ళీ ఫ్రంట్ సర్కిల్ చేస్తాం మనం. సో అలా ఫ్రంట్ 2 సర్కిల్, బ్యాక్ ఒక సర్కిల్ వస్తుంది స్పిన్నింగ్ వచ్చేప్పటికి. సో మనకి ఈ స్పిన్నింగ్ అనేది బాగా రావాలంటే మనకి లాస్ట్ క్లాస్లో ఉన్న వీడియోస్ కూడా చూస్తే మనకి ఈ స్పిన్నింగ్ అనేది ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ఆ స్పిన్నింగ్స్ బాగా చేసిన తర్వాతే మనకి ఈ స్పిన్నింగ్ అనేది చేస్తే కొంచెం కంఫర్ట్గా ఉంటుంది, లేదంటే స్పిన్నింగ్ సరిగ్గా రాదు, ఇది మనకి షోల్డర్ పట్టేస్తాయి. సో అందుకని ఫస్ట్ ఆ వీడియోస్ బాగా ప్రాక్టీస్ చేయండి. సో నెక్స్ట్ ఇప్పుడు ఈ ఫ్రంట్ సర్కిల్ ఉంది కదా, ఇది వచ్చేటప్పటికి మనం స్టార్టింగ్లో ఇలా ఫ్రంట్ సర్కిల్ చేసాం కదా, రొటేషన్ ఇది సేమ్ ఈ టైప్లోనే ఇక్కడ తీసుకెళ్ళాలి. ఓకే, ఇలా లెఫ్ట్ నుంచి ఇలా వెనక్కి తీసుకెళ్ళాలి. ఇది 1. ఇక్కడ నుంచి ఈ రెడ్ కలర్ పార్ట్ అనేది మనం ఇలా పైకి లేపాలి, లేపి మన హెడ్ దగ్గరికి రావాలి, మళ్ళీ రైట్ సైడ్కి రావాలన్నమాట. ఇక్కడ హెడ్ పైన ఇది ఇలా పైకి లేచి ఇలా లాక్ అవుతుందన్నమాట హెడ్ పైన. సో ఇలా ఓకే, ఇక్కడ ఇలా పైకి లేపి అలా లాక్ చేయాలి. ఇది 2. 3 ఏంటంటే ఈ రెడ్ కలర్ పార్ట్ అనేది మళ్ళీ ఇలా హెడ్ దగ్గర పెట్టి ఈ ఎల్లో కలర్ పార్ట్ ఉంది కదా, దీన్ని ఇలా ముందు తీసుకురావాలి. ఓకే, ఇది 3. సో ఇక్కడ ఉన్న రెడ్ కలర్ పార్ట్ని ఇలా హెడ్ దగ్గర పెట్టి ఈ ఎల్లో కలర్ పార్ట్ అనేది ఇలా ముందు తీసుకురావాలి. ఓకే, ఈ 3. 4 ఏంటంటే ఈ రెడ్ కలర్ పార్ట్ అనేది ఇలా పైకి లేపి ఇలా కింద నుంచి మళ్ళీ ఇలా పైకి లేపి సర్కిల్ చేయాలన్నమాట. ఓకే, సో మళ్ళీ చూడండి, 1 స్టిక్లో బ్యాక్ వెళ్ళాలి, 2లో రెడ్ కలర్ పార్ట్ పైకి లేపి ఒక సర్కిల్ చేయాలి, ఇది 2. 3లో ఈ రెడ్ కలర్ పార్ట్ ఇలా హెడ్ దగ్గర రావాలి, ఎల్లో కలర్ పార్ట్ అనేది ఇలా ముందు తీసుకురావాలన్నమాట. ఓకే, ఎల్బో టర్న్ అవ్వాలి ఇలా ఈ టైప్లో. 4 ఏంటంటే ఈ రెడ్ కలర్ పార్ట్ అనేది లెఫ్ట్ సైడ్ నుంచి ఇలా టర్న్ అయ్యి ఇలా పైకి లేవాలి. ఓకేనా, చూడండి, 1 2 3 4. ఓకే, ఈ టైప్లో మనం 4 కౌంట్స్ చేసిన తర్వాత దీన్ని ఒక 2 కౌంట్స్ చేయాలి. ఎలా అంటే ఇలా ఇది 1, సో ఇక్కడ నుంచి ఇలా తిప్పి ఇలా తీసుకురావాలి ఫ్రంట్కి. ఓకే, 1 2 ఇలా సర్కిల్ చేయడం, ఇలా తీసుకురావడం. ఓకే, ఇది ఈ 2 కౌంట్ చేయాలి. సో ఇది మనకు కొంచెం బాగా పడిన తర్వాత సింగిల్ కౌంట్లోనే ఈ టైప్లో ఇలా రొటేట్ చేసుకుంటూ ఇక్కడ నుంచి ఇలా సర్కిల్ కంటిన్యూ చేయొచ్చు ఈ టైప్లో. ఓకే, దీంట్లో మనం మెయిన్ చేయాల్సింది ఏంటంటే ఈ ఎల్బో అనేది మనం టర్న్ చేయాలి. ఇక్కడ లాక్ అయిన తర్వాత బాడీ అనేది టర్న్ అవ్వాలి కంప్లీట్గా. సో మనకి స్టార్టింగ్ చేసే వాళ్ళకి ఏమవుతుందంటే ఇది ఇలా టర్న్ చేసి లాక్ చేయడం ఇబ్బంది అవుతుంది కాబట్టి మీరు ఏ హ్యాండ్ చేస్తారో ఆ లెగ్ అనేది కొంచెం ఫ్రంట్ పెట్టుకోండి. సో అప్పుడు ఆటోమేటిక్గా బాడీ అనేది కొంచెం ఇలా క్రాస్గా వస్తుంది మనకి. సో లెగ్ ఫ్రంట్ వేయడం వల్ల. సో అప్పుడు ఇది ఇలా 1 చేసినప్పుడు, సో ఇలా 1 చేసినప్పుడు ఈ 2కి ఇది ఈజీగా ఉంటుంది, బాడీ ఆటోమేటిక్ ఫాస్ట్ టర్న్ అవుతుంది అన్నమాట మనకి ఈజీగా.